హాయ్ అండి అందరికీ. అయితే మనం పెసరపప్పుతో పెసర పునుగులు అయితే వేస్తున్నాను, ఒకసారి ట్రై చేసేయండి, చూద్దామా మరి. అయితే పెసరపప్పుకి మూడు గ్లాసులు తీసుకోవాలండి. ఒక గ్లాస్ అయితే మినపగుళ్ళు తీసుకోవాలి. ఈ మూ ఈ రెండింటిని ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకునే దాన్ని మనం గ్రైండర్ పట్టుకోవాలి. గ్రైండర్ పట్టుకునేటప్పుడు ఒక చిన్న చిట్కా అయితే చెప్తాను. గ్రైండర్ పట్టుకునేటప్పుడు మనం గారెల పిండి లాగైతే గట్టిగా రుబ్బుకోవాలండి. అసలు వాటర్ అనేది వేసుకోకూడదు. వాటర్ వేసుకుంటే పెసరపప్పు ఆల్రెడీ జారుడుగా ఉంటుంది కాబట్టి మన పునుగులు కూడా చాలా గట్టిగా వస్తాయి. అలాగే నెక్స్ట్ మనం మిక్సీలో పట్టుకునేటప్పుడు అయితే కొంచెం వాటర్ అయితే వేసుకోండి. వాటర్ వేయకపోతే మరీ మాత్రం గట్టిగా వచ్చేస్తాయి. ఈ చిన్న చిట్కానైతే ఫాలో అవ్వండి. అయితే ఈ పెసర పునుగులు వేసుకునేటప్పుడు మనం చిన్న చిన్నగా అయితే వేసుకోవాలి. అయితే నైంటీస్ కిడ్స్ వాళ్ళకి మీకు తెలిసే ఉంటుంది, మన ఇంటికి చిన్నప్పుడు ఒక తాత నెత్తి మీద పెట్టుకుని పునుగులు అమ్ముకుంటూ వచ్చేవారు కదా. అలాగే ఇందులో కారపొడి వేసుకుంటే సూపర్ ఉంటుందండి, అదిరిపోతుంది. అయితే ఈ పెసర పునుగులతో తినడమే కాకుండా పులుసు కూడా పెట్టుకోవచ్చండి. పునుగులు పులుసు చాలా ఫేమస్ అండి కాకినాడలో, చాలా బాగుంటుంది. ఇది మన ఇంట్లోనే మనం ఇలా రెడీ చేసేసుకుంటే సూపర్ టేస్ట్ మన ఇంటికి వచ్చేస్తుంది అన్నమాట. సుబ్బయ్య గారి హోటల్ ఇంటికే వచ్చేస్తుంది. ట్రై చేసి చూసేయండి ఒకసారి. అయితే ఈ పునుగుల్ని చిన్న చిన్నగానే వేసుకోండి, అసలు పెద్ద అస్సలు వేసుకోకూడదు. పెద్ద వేసుకుంటే తినేటట్టు అయితే వేసుకోండి, కర్రీస్కి అయితే ఇలా చిన్నగా వేసుకోండి. టిప్ అయితే ఫాలో ఫాలో అవ్వండి. Thank you so much అండి. Bye bye.